మరి అదే రకంగా ఈరోజు balakrishna గారు ఈరోజు సందర్భం వచ్చింది, సందర్భం వచ్చింది కాబట్టి ఒక విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. మామూలుగా ఒక మనిషి జీవితంలో మంచి చెడులు జరుగుతూ ఉంటాయి. మంచి ఉన్నప్పుడు చాలా ప్రశంసలు వస్తూ ఉంటాయి. ప్రశంసలు ఎన్ని వచ్చినా మనం పట్టించుకోకుండా పర్వాలేదు, కానీ సమస్య ఉన్నప్పుడు మనకు ఓదార్పు ధైర్యం ఇచ్చే వాళ్ళని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు నా జీవితంలో ఎన్ని ఇబ్బందులు పడ్డా మంచి పక్కన పెట్టండి, నేను ఇబ్బంది పడుతున్నానంటే నేను అంటున్నా ముందుకు నడు శ్రీరామ్ అని చెప్పి చెప్పగలిగిన ఏకైక నాయకుడు, నమ్మానంటే ప్రాణం పెట్టి కానీ కాపాడుకోగలిగిన ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో ఉన్న ఏకైక నాయకుడు మన balakrishna గారు అనే విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. ఈ రోజు నా విషయంలోనే కాదు, ఈ జిల్లాలో ఎంతమందిని అడిగినా, ఎంతమంది ప్రజల్ని అడిగినా, ఎంతమంది నాయకులను అడిగినా ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడినప్పుడు ఖచ్చితంగా ఆయన నుంచి ధైర్యం అనేది ముందుకుంటుంది. ధైర్యం అనేది ఇచ్చి ముందుకు నడిపించగలిగిన వ్యక్తి balakrishna గారు అనే విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈ రోజు మనకు పద్మభూషణ్, ఈరోజు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా, ఆయనకు అవార్డులు అనేది కేవలం ఆయన ఆయన దీన్ని బట్టో లేకుంటే రాజకీయ పలుకుబడిని బట్టో కాదు, balakrishna గారి క్యారెక్టర్ని బట్టి ఆ పదవులన్నీ ఆ అవార్డులన్నీ రాగలిగాయనే విషయాన్ని మనం అంతా గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు రాజకీయంగానే కాదు, ఈరోజు ఎక్కడ చూసినా బసవతారకం ట్రస్ట్ తో పెద్ద ట్రస్ట్ పేరు పేరు మీద, ఒక అమ్మగారి పేరు మీద ఎన్నో కుటుంబాలని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ప్రపంచ వ్యాప్తంగా ఎవరికి అవసరమైతే నేను నాయకుడు బసవతారకం ట్రస్ట్ ముందుకు నడుస్తుందంటే అది బాలయ్య గారి చొరవ అనే విషయాన్ని మనం అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా గతంలో ఏ రకంగా అయితే నందమూరి తారక రామారావు గారు ఏ రకంగా అయితే మన ప్రాంతానికి, మన జిల్లాకి, ముఖ్యంగా మన రాష్ట్రానికి, రాష్ట్రంలోని కార్యకర్తలందరికీ బలాన్ని ఇచ్చుకుంటూ ముందుకు తీసుకెళ్లారో అంతకంటే బలంగా బాలయ్య గారు కూడా ఆ బలాన్ని ఇవ్వాలని ఆ బలాన్ని మాకు చేకూరుస్తున్నారు. బ్రహ్మాండంగా రాష్ట్రంలో ఉన్న అభిమానులకు, తెలుగుదేశం కార్యకర్తలకు, అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడే ప్రతి ఒక్కరికి బాలయ్య అనే వ్యక్తి అండగా ఉంటాడని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మన పుట్టపర్తి శాసనసభ్యురాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నారు. రెండు నిమిషాలు.
అందరి అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు పద్మ విభూషణ్ balakrishna గారికి, వచ్చేసిన బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సవితమ్మ గారికి, ఉమ్మడి అనంతపురం జిల్లా ఎమ్మెల్యేలందరికీ, ఇక్కడికి వచ్చేసిన బాలయ్య అభిమానులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సవితమ్మ గారు చాలా చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇంతమంది బాలయ్య అభిమానులు ఇక్కడికి వచ్చారు అంటే ఆయన ఇన్ని సంవత్సరాలు.
ఆయన సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ ఆయన చేసిన సేవలు అంతా ఇంతా కాదు. ఆ పెద్ద ఆయనకి తనయుడుగా ఆయనకి మించిన పేరు తెచ్చుకున్నారు ఆయన అని గొప్పగా చెప్పుకోవాలి. ఆయన ఎంత మంచి మనిషి అంటే ఎవరైనా ఆపదలో ఉంటే ఖచ్చితంగా ఆయన వంతు సాయం ఆయన ఖచ్చితంగా ఎప్పుడు కూడా ఉంటారు. మా కుటుంబానికి ఆయన చేసిన సేవ అంతా ఇంతయో కాదు. మా అత్తమ్మ గారికి క్యాన్సర్ డిటెక్ట్ అయినప్పుడు బసవతారకంలో ఆయన సొంత ఇంట్లో ఎలాంటి ట్రీట్మెంట్ వాళ్ళ కుటుంబీకులకి అందిస్తారో అటువంటి ట్రీట్మెంట్ మా ఇంట్లో మా అత్తమ్మకి ఇచ్చి ఆయన చాలా చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. దానికి మేము ఎల్లప్పుడూ ఆయనకి రుణపడి ఉంటాం. ఆ పెద్ద ఆయన ఆశీస్సులు మన మీద అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని ఎప్పటికీ కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు మన హిందూపురం పార్లమెంట్ సభ్యులు మన అన్న పాస్టర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభా వేదికను అలంకరించిన మన ముద్దుల మామయ్య సోదరుడు balakrishna గారు, మంత్రివర్యులు సవితమ్మ గారు, సింధూరారెడ్డి గారు, సోదరుడు ఎంఎస్ రాజు గారు, వేదికను అలంకరించిన ఇతర పెద్దలు, అదేవిధంగా సోమందేపల్లి, అదేవిధంగా నలుమూల నుండి విచ్చేసినటువంటి ఎన్టీఆర్ అభిమానులు, బాలయ్య బాబు గారి అభిమానులు, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. చాలా సంతోషం. ఈ ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని రెండు వేల పదహారులోనే ఏర్పాటు చేయవలసింది. ఆ రోజునే దిమ్మ అంతా కూడా ఏర్పాటు చేశాం. తర్వాత క్రమంలోనే మన పార్టీ ఓడిపోవడం ద్వారా ఆలస్యమైంది. అయినైతే ఈ రోజు మన యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఒకసారి వెనుక తిరిగేసినట్టయితే ఆ రోజు ఎనభై రెండు క్రమం చూసినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో కుక్కల గింజల విస్తరణ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పాలిస్తున్నటువంటి తరుణంలోనే అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు సినిమా ఫీల్డ్లో ఒక అగ్ర అగ్రగణ్యుడిగా అగ్రతారగా వెలుగొందుతున్నటువంటి సందర్భంలో ఆ సినిమా లోకాన్ని వదిలి ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక ఆశయంతో, ఒక దృక్పథంతో ఆ రోజు మార్చి ఇరవై తొమ్మిది ఇరవై ఇరవై తొమ్మిది ఎనభై రెండో సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసి ఆ రోజు Andhra Pradesh లో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి, అల్పసంఖ్యాక వర్గాలకు కూడా ఆ రోజు అందుబాటులో ఉండాలని, అదేవిధంగా కూడు గూడు గుడ్డనేటువంటి వినూత్నమైనటువంటి పథకాలను తీసుకొచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నో సంస్కరణలు, మాండలిక వ్యవస్థను తీసుకొచ్చింది మన ఎన్టీ రామారావు గారు. ఆ రోజు మనం చూస్తాం సమితులు ఉండేవి, తర్వాత మండలి మండలాలు వచ్చిన తర్వాత ప్రజల మధ్యకే పాలన రావాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్లయితే మన అనంతపురం జిల్లా బీసీల అడ్డా. అయితే మన అనంతపురం జిల్లాలో జిల్లా పరిషత్ లో చూస్తే ఎనభై ఐదుకు మునుపు ఒక్క ఫోటో కూడా బీసీలు ఉండేది కాదు, ఎస్సీలు ఉండేది కాదు. అదే ఎనభై ఐదు తర్వాత చంద్ర ముఖ్యమంత్రి గారు మన నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతే ఒక బీసీ కులాలకు చెందినటువంటి వ్యక్తులు దాదాపుగా ఆ రోజు నుండి ముఖ్యంగా లింగరాజు గారు అయితేనేమి, నేనైతేనేమి, చవన్ అయితేనేమి, అదేవిధంగా మన తిప్పేస్వామి గారు అయితేనేమి, చాలా మంది బీసీలందరూ కూడా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే న్యాయం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు చూస్తా ఉన్నాం, మన నాయకుడు చాలా కష్టపడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మనమంతా చూసాం రెండు వేల పద్నాలుగులో ఆ రోజు విభజన జరిగిన తర్వాత ముఖ్యంగా అత్యంత వెనుకబడినటువంటి ఈ రాష్ట్రాన్ని అగ్రపథంలో నడుపుతున్నటువంటి సందర్భంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడంతో ఈ రాష్ట్రం అభివృద్ధిలో వెనక ఇరవై సంవత్సరాలు వెనకబడిపోవడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా ప్రజలంతా కూడా ఆలోచన చేశారు, రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగులో ఒక దుష్ట పరిపాలన, ఒక ముఖ్యంగా అవినీతి పాలన, అదేవిధంగా లాండ్ ఆర్డర్ లేనటువంటి పాలన, ఉద్యోగస్తులకైతేనేమి ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నటువంటి సందర్భంలో మన ఏకపక్షంగా ఆ వైఎస్ఆర్ పార్టీకి పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి గెలిపించడం జరిగింది. దానికి కారకులంతా కూడా మీరే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన ప్రాంతంలో కూడా చూసినట్లయితే మీరంతా చూశారు, అనంతపురం జిల్లా కరువు జిల్లా. ఈ కరువు జిల్లాకి హంద్రీనీవా మనకి ముఖ్యమైనది. కానీ అదే పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు లోపల హంద్రీనీవాకి తూటు బొట్టు కూడా ఇవ్వలేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే మనం ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చాం, రెండు వేల ఏడు వందల కోట్లు వెచ్చించి ముఖ్యంగా మాల్యాల నుండి కుప్పం వరకు కూడా నీళ్ళు ఇస్తున్నామంటే అది మన తెలుగుదేశం పార్టీ ఘనతని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం, సూపర్ సిక్స్ ఇచ్చాం, అదేవిధంగా డ్రైవర్లు కూడా ఈ రోజు పదివేల రూపాయలు ఇచ్చాం, అదేవిధంగా అందరినీ ఆదుకుంటున్నాం. కానీ ఇంకా మనమంతా కూడా కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. తస్మత్ జాగ్రత్త.
ఈ రోజు లేని పది మంది ఈ రోజు రోడ్ల మీద వస్తా వస్తా ఉన్నారు. పదహారు నెలల కాలంలోనే ఏదో పొడి చేస్తాం, మా నాయకుడు రేపు ముఖ్యమంత్రి. ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకొక ఇరవై సంవత్సరాలు ఎక్కడ కనబడని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అవునా కాదా అని ప్రశ్నిస్తా ఉన్నా. ముఖ్యమంత్రి ఎవరు ఉండాలి? తెలుగుదేశం పార్టీ ఇంకొక ఇరవై సంవత్సరాలు రావాలి. నిన్ననే మనం అంతా చూసాం, వైజాగ్ లో చూస్తే పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి. పరిశ్రమలు వస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. మన కియా వచ్చింది రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రాంతం అంతా కూడా శరవేగంగా అభివృద్ధి చెందింది. ఈ రోజు డిఫెన్స్ వస్తా ఉంది మడకశిరకి. అదేవిధంగా మన ప్రాంతంలో సోలార్ ప్రాజెక్ట్స్ వస్తా ఉన్నాయి. అదేవిధంగా లేపాక్షి నాలెడ్జ్ సిటీ దగ్గర పెద్ద ఆయన మన బాలయ్య బాబా గారి ఆశీస్సులతో ఆ ప్రాంతంలో కూడా చాలా కర్మాగారాలు కూడా వస్తా ఉన్నాయి. అంటే తెలుగుదేశం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం.